ఓం శ్రీ గణేషాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. Hi viewers, welcome to all. ఈరోజు మనము ప్రయాణాల్లో మనకి ఇబ్బంది కలగకుండా ఉండాలంటే ఏ దేవుణ్ణి ప్రార్థించాలి, మనం ఏం పరిహారం చెయ్యాలి అనే విషయాన్ని తెలియజేసుకుందాము. ప్రయాణాల్లో అంటే చిన్నపిల్లలైన స్కూల్ బస్సు వెల్ అంటే స్కూల్ బస్సులో వెళ్తుంటారు, వస్తుంటారు. అలాగే మన ఇంట్లో కుటుంబ సభ్యులు ఉద్యోగ ధర్మంగా మనము అందరము బయటికి వెళ్ళి ఉద్యోగం చేసుకొని రావడము, పై అధికారులతో ఇబ్బందులు పడ్డము, లేదు ప్రయాణాల్లో మనము ఇబ్బందులు పడ్డము, ఇటువంటి అంశాలన్నీ ఉంటాయి కదా. వీటన్నిటికీ పరిహార శాస్త్రం ఏం చెప్తుంది అంటే, ప్రయాణాల్లో మనకి ఇబ్బందులు కలగకుండా ఉండాలంటే వెల్లుల్లిపాయ ఉంటాయి కదా, వైట్వి ఉంటాయి కదా వెల్లుల్లి, గార్లిక్. ఆ వెల్లుల్లిని మ కొన్ని రెబ్బలు, ఐదారు రెబ్బలు తీసి ఒక కవర్లో కానీ ఒక ఎర్ర కాగితంలో కానీ పెట్టండి. పెట్టేసి అది మన పాకెట్స్లో కానీ, లేడీస్ అయినట్టయితే పర్సుల్లో కానీ మన దగ్గర ఉంచుకునే ప్రయత్నము చేయాలి. ఈ విధంగా చేసినట్టయితే ప్రయాణాల్లో మనకి ఎటువంటి ఇబ్బంది ఉన్నా తగ్గుతాయి అన్నమాట. ఎందుకు అంటే వెల్లుల్లిపాయ అనేది దుర్గా స్వరూపము, దుర్గా స్వరూపానికి సంబంధించింది కనుక ఈ విధమైన పరిహారము తెలియపరచడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్, అయితే మరికొన్ని ఆసక్తికరమైన అంశాలతో మరొక వీడియోలో కలుసుకుందాము. అందక అందరికీ ఆల్ the best.